మధుమేహ వ్యాధిగ్రస్తులకు పాదాల సంరక్షణ ఎలా తీసుకోవాలో తెలీదు. అదేంటో చూద్దాం. మధుమేహ వ్యాధిగ్రస్తులకు పాదాల సంరక్షణ చాలా ముఖ్యం. రక్తంలో చక్కెర స్థాయిలు పెరగటం వల్ల పాదాలకు సంబంధించిన సమస్యలు వస్తుంటాయి. డయాబెటిక్ న్యూరోపతి అంటే నరాలు దెబ్బతినడం, అలాగే పెరిఫెరల్ వాస్కులర్ డిసీజ్, రక్త ప్రసరణ సమస్యలు వంటివి తీవ్రమైన సమస్యలకు దారితీస్తాయి. పాదాలకు తిమ్మిర్లు పట్టడం, జలదరింపు, నొప్పి లేని గాయాలు, చర్మం రంగు మారడం, ఎరుపు గీతలు, బొబ్బలు, పుండ్లు వంటి లక్షణాలు కనిపిస్తాయి. ఇన్ఫెక్షన్లు వస్తే జ్వరం, చలి, రక్తంలో చక్కెర నియంత్రణ కోల్పోవడం వంటివి సంభవించవచ్చు. పాదాల సంరక్షణకు కొన్ని ముఖ్యమైన చిట్కాలు ఏమిటో చూద్దాం. ప్రతిరోజు పాదాలను శుభ్రంగా కడగాలి. అలాగే పొడిగా ఉంచుకోవాలి. పాదాలను క్రమం తప్పకుండా పరిశీలించాలి. ఏవైనా మార్పులు, గాయాలు, పుండ్లు ఉంటే వెంటనే వైద్యుడిని సంప్రదించడం చాలా చాలా మంచి పద్ధతి. సరైన పాదరక్షలు కూడా ధరించాలి. సౌకర్యవంతమైన, మృదువైన, బాగా సరిపోయిన బూట్లు లేదా చెప్పులు ఎంచుకోవాలి. చెప్పులు లేకుండా నడవడం మానేసుకోవాలి. గోళ్లను జాగ్రత్తగా కత్తిరించాలి. గోళ్లు లోపలికి పెరగకుండా చూసుకోవాలి. పాదాలకు రక్త ప్రసరణ అందించడానికి వ్యాయామం అయితే తప్పకుండా చెయ్యాలి.